అని పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. చివరికి పేరు మార్చుకున్న రాష్ట్రం ఒడిశా. రైట్ ఫ్రెండ్స్, అయితే ఇది ఇంపార్టెంట్. ఇంతటితో పోలే, twenty eight states twenty eight union టెరిటరీస్గా ఇప్పుడు దేశం విభజించబడి ఉన్నా కానీ ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే స్టిల్ దేశంలో ఎక్కడ ఒక చోట ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాలు నడుస్తూనే ఉన్నాయి. వీటిని అడుగుతాడు ఎగ్జామినర్. చూడండి, లదాఖ్ జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాన్ని విడగొట్టి లదాఖ్ అండ్ జమ్మూ కాశ్మీర్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు రెండు వేల పంతొమ్మిదిలోని, మనం ఇప్పుడే చూసాం. కానీ ఇప్పుడు లద్దాఖ్ మాకు రాష్ట్ర హోదా కావాలి అని డిమాండ్ చేస్తుంది. మనం కరెంట్ అఫైర్స్లో రీసెంట్గా కూడా చెప్పుకున్నాం. లద్దాఖ్లో రాష్ట్ర హోదా కోసం హింసాత్మక ఘటనలు జరిగాయని చెప్పుకున్నాం. ఒక పర్సన్ పేరు కూడా చెప్పుకున్నాం మనం. సో రాష్ట్ర హోదా కోసం తిరిగి డిమాండ్ చేస్తుంది లద్దాఖ్. లద్దాఖ్ ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. అయితే అక్కడ ప్రజలు మాకు పూర్తి రాష్ట్ర స్థాయి హోదా కావాలి అని చెప్తున్నారు. అట్లనే రాజ్యాంగంలోని సిక్స్త్ షెడ్యూల్ కింద మాకు రక్షణ కల్పించాలని బలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్య హింసాత్మక ఆందోళన జరిగాయి. మనం చెప్పుకున్నాం, సోనం వాంగ్చుక్ గురించి మాట్లాడుకున్నాం, ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో మాట్లాడుకున్నాం. సోనం వాంగ్చుక్ అనే వ్యక్తిని నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద డిటెన్షన్ చేశారు. So friends, very very important, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రెండోది ఫ్రాంటియర్ నాగాల్యాండ్ అనేటటువంటి ప్రాంతం యొక్క డిమాండ్ ఏంటో చూడాలి. నాగాల్యాండ్లోని తూర్పు ప్రాంతం, ఎక్కడ? నాగాల్యాండ్లోని తూర్పు ప్రాంతంలోని ఆరు జిల్లాల ప్రజలు, నాగాల్యాండ్లో తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు జిల్లాల ప్రజలు మేము బాగా వెనుకబడి ఉన్నాము, మాకు ఒక సెపరేట్ రాష్ట్రం కావాలి, దాని పేరు ఫ్రాంటియర్ నాగాల్యాండ్ టెరిటరీ అని కోరుతున్నారు. నాగాల్యాండ్లో ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుతున్నటువంటి వారు ఫ్రాంటియర్ నాగాల్యాండ్ టెరిటరీ వారు నాగాల్యాండ్ తూర్పు ప్రాంతంలో ఉన్నారు. ఓకేనా? అయితే ఇటీవల వెరీ రీసెంట్గా Eastern Nagaland People's Organisation, very recent ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో ఈస్టర్న్ నాగాల్యాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ డిమాండ్ ఉధృతంగా ఉంది. ఇటీవల రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు మా డిమాండ్ నెరవేరే వరకు, అంటే ఫ్రాంటియర్ నాగాల్యాండ్ టెరిటరీ అనే రా సపరేట్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే వరకు మేము ఎన్నికలను కూడా బహిష్కరిస్తున్నాము అని చెప్పేసి పిలుపునిచ్చారు వీళ్ళు, ఈస్టర్న్ నాగాల్యాండ్ పీపుల్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు. ఇక గ్రేటర్ త్రిపాల్యాండ్ అడుగుతాడు ఫ్రెండ్స్. గ్రేటర్ త్రిపాల్యాండ్ అనేది త్రిపుర రాష్ట్రంలో ఉన్నటువంటి డిమాండ్. త్రిపురలోని గిరిజన ప్రాంతాలను కలుపుతూ, గిరిజన ప్రాంతాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కలుపుతూ గ్రేటర్ త్రిపుర ల్యాండ్ని ఏర్పాటు చేయండి, ఒక సెపరేట్ రాష్ట్రంగాని తిప్రా మోతా అనేటటువంటి పార్టీ అక్కడ డిమాండ్ చేస్తుంది. పేరు అడుగుతాడు, తిప్రా మోతా అనే పార్టీ డిమాండ్ చేస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇటీవల ఈ త్రిపురలోని ఈ గిరిజనులు, ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఇటీవల బాగా డిమాండ్ చేస్తుంటే కేంద్ర ప్రభుత్వము, త్రిపుర ప్రభుత్వము మరియు తిప్రా మోతా, తిప్రా మోతా అనేది ఏంటి? పార్టీ, పొలిటికల్ పార్టీ, వీళ్ళ ముగ్గురు మధ్య ఒప్పందాలు జరిగాయి. అయినా కానీ సెపరేట్ స్టేట్ కావాల్సిందే మాకని పట్టుబడుతున్నారు. ఇక గోర్ఖాల్యాండ్ ఎప్పటి నుంచో వెస్ట్ బెంగాల్లో మాకు సెపరేట్ స్టేట్ కావాలని కోరుతున్నటువంటి ప్రాంతం. సో పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ ఉంటుంది, మీరు చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఏరియా. కాలింపాంగ్ ప్రాంతాల్లోని నేపాలీ మాట్లాడే గూర్ఖా ప్రజలు, నేపాలీ మాట్లాడే గూర్ఖా ప్రజలు మాకు ఎప్పటి నుంచో మాకు సెపరేట్ స్టేట్ కావాలి గోర్ఖాల్యాండ్ పేరుతోటి అంటున్నారు. ఓకేనా? ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారానికి చర్చలు జరుపుతోంది. కొంచెం చూడాలి, వార్తలు తరచుగా ఉంటుంది. ఇక భిల్ ప్రదేశ్ అనేది అక్కడ ఉంది, పేరు వెరైటీ ఉంది కాబట్టి అడుగుతాడు. భిల్ ప్రదేశ్ అనేటువంటి సెపరేట్ స్టేట్ కావాలని అడుగుతున్నటువంటి వారు ఎక్కడున్నారు అంటే ఇప్పుడు రాజస్థాన్ చూడండి, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఈ మూడు బార్డర్స్ పరిశీలించండి. ఈ బార్డర్స్లో విస్తరించి ఉన్నటువంటి గిరిజనులు బిల్స్, ఆ బిల్స్ మా అన్ని ప్రాంతాలను కలిపి భిల్ ప్రదేశ్ ఏర్పాటు చేయమంటున్నాడు. సో భిల్ ప్రదేశ్ అనేటువంటి ప్రతిపాదన ఏ రాష్ట్రాల సరిహద్దులకు సంబంధించింది అంటే ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించింది. ఓకేనా? ఇది బాగా ఇంపార్టెంట్. రాజస్థాన్లోని మంగళ్ ధామ్ సభ ద్వారా ఈ డిమాండ్ మరోసారి జాతీయ స్థాయిలో వార్తల్లో ఉంది. ఇటీవల రాజస్థాన్లో మంగళ్ ధామ్ అనేటువంటి సభను వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మంగళ ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి మంగళ్ ధామ్ అనేటువంటి సభ ఏ సెపరేట్ రాష్ట్ర, ప్రత్యేక రాష్ట్ర డిమాండ్కి సంబంధించింది అంటే భిల్ ప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇవే కాకుండా ఎప్పటి నుంచో ఉన్నాయి. విదర్భ రాష్ట్రం కావాలని అడుగుతున్నారు. మహారాష్ట్రలో తూర్పు ప్రాంతం విదర్భ, మహారాష్ట్ర తూర్పు ప్రాంతాన్ని ఏమని పిలుస్తాం? విదర్భ. మేము చాలా వెనుకబడి ఉన్నాము ఆర్థికంగా, కాబట్టి మాకు సెపరేట్ రాష్ట్రం ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు విదర్భ. అండ్ మిథిలా అనే సెపరేట్ స్టేట్ కావాలని బీహార్లోని మైథిలి భాష మాట్లాడే ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. సో మైథిలి భాష మాట్లాడే ప్రాంతాలను ప్రత్యేక రాష్ట్రంగా చేయాలని వాళ్ళు ఎప్పటి నుంచో కొడుతున్నారు. సో మిథిలా రాష్ట్ర డిమాండ్ ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్. విదర్భ రాష్ట్ర డిమాండ్ ఏ రాష్ట్రంలో ఉంది? మహారాష్ట్ర. కొంగునాడు అనేటటువంటిది తమిళనాడులోని పశ్చిమ ప్రాంత జిల్లాలను, తమిళనాడు పశ్చిమ ప్రాంతం, వెస్ట్రన్ సైడ్ ఆఫ్ తమిళనాడు జిల్లాలను, that is Coimbatore చుట్టుపక్కల ప్రాంతాలను కలిపి ప్రత్యేక రాష్ట్రంగా చేయాలని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. సో కొంగునాడు అనేది ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఈ రకంగా మనం మామూలుగా ట్రెడిషనల్గా పుస్తకాల్లో ఉన్న దాంతో పాటు కరెంట్ అఫైర్స్ లింక్ తీసుకొని చదువుకోవాలి. ఓకేనా? ఇక ఇండియన్ పాలిటీలో మనకు సిటిజన్షిప్ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ క్లాస్లో. దీంతో మనకి India and its territory, union union and its territory అనేటువంటి టాపిక్ ఫినిష్ అయిపోయింది పాలిటీలో. అటు ఏపీ హిస్టరీలో మనకు విజయనగర సామ్రాజ్యంలో తులువ వంశం గురించి కొంత మాట్లాడుకుంటాము. ఫైనల్గా ఆరవీటి వంశం గురించి మాట్లాడుకొని విజయనగర రాజుల పొలిటికల్ హిస్టరీని క్లోజ్ చేసుకుంటాము. ఓకేనా? సో మీకు త్వరలోనే తొందర త్వరగానే ఫినిష్ చేసేందుకు ప్రయత్నం చేస్తాము. సో రేపైతే మీకు టెస్ట్ ఉంది, వీక్లీ టెస్ట్ ఉంది. అందరూ దయచేసి ఆన్లైన్లో ఉన్న వాళ్ళు కూడా గమనించాలి. వీక్లీ టెస్ట్ అనే దాన్ని సీరియస్గా తీసుకోండి. ఆ వీక్లో చెప్పినటువంటి వాటి మీద మిమ్మల్ని అడుగుతాం. రేపైతే ఈ వీక్లో చెప్పినటువంటి polity, that is union and its territory మీద ప్రశ్నలు ఉంటాయి. అండ్ ఏపీ హిస్టరీ మీకు రెడ్డి రాజులు చెప్పాము. రెడ్డి రాజుల పార్ట్ ఏ పార్ట్ అయితే చెప్పామో ఆ పార్ట్ మీద కల్చరల్ పార్ట్ చెప్పాం కదా. ఎస్, రిలీజియన్ అండ్ లిటరేచర్ గురించి మాట్లాడతాం, పాలిటీ యాడ్ చేసుకుంటాము. వీటి మీద ప్రశ్నలు ఉంటాయి. రేపు రాయండి. రేపు సిక్స్ ఫిఫ్టీన్కి టెస్ట్ ఉంటుంది. టైం కూడా చెప్తున్నాము, సిక్స్ ఫిఫ్టీన్. విజయనగర రాజులకు కూడా ఉంటుంది ఖచ్చితంగా. రెడ్డి రాజులు, విజయనగర రాజులు కూడా ఉంటుంది. వీక్లో జరిగిన ప్రతి దాని మీద టచ్ చేస్తామండి. ఒక్క క్వశ్చన్ అయినా అడుగుతా అట్లా. ఎంసీక్యూస్ ట్వంటీ ఫైవ్ అయినా ఉండొచ్చు, లేదా థర్టీ అయినా ఉండొచ్చు. రెండిట్లో ఏదో ఒక ఫిగర్ ఉంటుంది. ఓకేనా? బాగా రాయండి. రేపు టాపర్కి మంచి గిఫ్ట్ కూడా ఇస్తాం. రేపు టాపర్కి చూద్దాం ఎవరు వస్తారు. కష్టంగా ఉంటుంది question paper, difficult question paper తయారు చేస్తాం. Last week easy question paper ఇచ్చాం కదా, వరుసగా అందరు సెంచరీలు కొట్టారు. అందరు సెంచరీలు కొడితే బాగోదు కదా, అందుకని ఈసారి కొంచెం పిచ్చి బౌలింగ్ పిచ్చిని తయారు చేసాం అనమాట. బ్యాటింగ్ చేయటం కష్టం. ఓకే సరే friends, with this I'm closing now. Thank you so much.